హాయ్ అండి, welcome to my channel. ఇవాళ మనం ఇన్స్టాంట్గా గులాబ్ జామున్ మిక్స్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. జ్యూసీగా చాలా టేస్టీగా ఉంటుందండి గులాబ్ జామున్. గులాబ్ జామున్ చేసేటప్పుడు మనకు కొన్ని ప్రాబ్లమ్స్ వస్తాయి. ఏంటంటే లోపల సరిగా ఉడికిండదనమాట. పైన అంతా మాత్రం బాగా బ్రౌన్గా ఉంటుంది కానీ లోపలంతా ఉడికిండదు. అలా కాకోకుండా ఇప్పుడు లోపల బయట కూడా బాగా వేగిన గులాబ్ జామున్ని ఎలా తయారు చేసుకోవాలో మనం చూద్దాం. నేనైతే ఎంటీఆర్ గులాబ్ జామున్ మిక్స్ని యూస్ చేస్తున్నాను. కప్స్ వైజ్గా చూసుకుంటే మనకు one and half cup gulab jamun mix మిక్స్ని నేను యూస్ చేస్తున్నాను. ఇలా మనం మెజర్మెంట్స్ కరెక్ట్గా తీసుకుంటే ఈజీగా ఉంటుందండి. వన్ అండ్ హాఫ్ కప్ అయితే నేను గులాబ్ జామున్ మిక్స్ని యూస్ చేస్తున్నాను. మిక్స్ని కలుపుకోవడానికి నేను పాలని యూస్ చేస్తున్నాను. పాలతో కనుక మనము గులాబ్ జామున్ మిక్స్ని కలుపుకున్నట్టయితే చాలా టేస్టీగా ఉంటాయి గులాబ్ జామున్స్. ఇలా కొద్దిగా ఆయిల్ కూడా దీంట్లోకి యాడ్ చేయండి, నేను మిస్ చేశాను. ఆయిల్ యాడ్ చేసి ఈ విధంగా స్మూత్గా ఉండే విధంగా మనము పిండిని మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసి ఈ పిండిని ఒక టెన్ మినిట్స్ పక్కన పెట్టేసేయాలి. అంతలోపల షుగర్ సిరప్ చేసుకోవాలి. వన్ అండ్ హాఫ్ కప్పుకి గులాబ్ జామున్ మిక్స్ యూజ్ చేసాం కాబట్టి టూ అండ్ హాఫ్ కప్పు షుగర్ని యూజ్ చేయాలి. ఎక్కువ షుగర్ సిరప్ కావాలనుకునే వాళ్ళు త్రీ కప్స్ కూడా యూజ్ చేసుకోవచ్చు. Two and half cup sugar add చేస్తే టూ అండ్ హాఫ్ కప్పు వాటర్ని యాడ్ చేయాలి. వాటరు తర్వాత షుగరు రెండు సేమ్ కొలతలతోనే ఉండాలన్నమాట. ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా two and half cup water, two and half cup sugar add చేసి మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఈ షుగర్ సిరప్ని టెన్ మినిట్స్ వరకు ఉడికించాలి. ఈ టెన్ మినిట్స్ అంత అంతలోపు మనము ఇందులోకి యాలకులు కూడా రెండు దంచి వేసుకోవాలి. ఫ్లేవర్ చాలా బాగుంటుందన్నమాట. ఈ షుగర్ సిరప్ అంతా కూడా మనము మీడియం ఫ్లేమ్ మీదనే చేసుకుంటూ ఉండాలి. హై ఫ్లేమ్ మీద చేసినట్టయితే స్మెల్ వస్తుంది. షుగర్ సిరప్ తయారు చేసేలోపు మనం ఈ మిక్స్ చేసుకున్న ఈ ముద్దని మనము చిన్న చిన్న ఉల్లలుగా తయారు చేసుకోవాలి. మెయిన్ ట్రిక్ అంతా ఇక్కడే ఉంటుందండి. రెండు చేతులకి మనము ఆయిల్ అప్లై చేసి కొద్దిగా పిండి తీసుకొని ఈ విధంగా ప్రెస్ చేస్తూ మనము ఉల్లల్ని తయారు చేసుకోవాలి. అప్పుడే లోపలంతా కూడా పగుళ్ళు రాకుండా సమానంగా మనకు ఈ బాల్స్ అనేటివి వస్తాయి. ఈ విధంగా ప్రెస్ చేసుకుంటూ మనం బాల్స్ని ప్రిపేర్ చేసుకోవాలి. ఆయిల్ చేతులకు అప్లై చేసుకొని ఈ విధంగా ప్రెస్ చేసి రౌండ్గా మనము ఈ బాల్స్ అన్నిటిని కూడా ప్రిపేర్ చేసుకోవాలి. మొత్తం పిండి అంతటితోనూ కూడా ఈ విధంగా బాల్స్ చేసుకోవాలి. అంతలోపు షుగర్ సిరప్ తయారైపోయి ఉంటుంది. మీరు వీడియోలో చూస్తున్నారు కదా, ఈ విధంగా కొద్దిగా బంకగా ఉండాలన్నమాట.
షుగర్ సిరప్ అలా బంకగా ఉన్నప్పుడు దాన్ని ఆఫ్ చేయాలి. తర్వాత ఒక కడాయి పెట్టుకొని అందులో ఆయిల్ వేసి ఆయిల్ని మీడియం ఫ్లేమ్ మీద పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ ఆయిల్ హీట్ అయిన తర్వాత దాంట్లో ఒక చిన్న బాల్ వేసి చూడాలి, అది పైకి తేలుతుంది. అప్పుడు మనం రిమైనింగ్ బాల్స్ అన్నిటినీ కూడా ఇందులో వేయాలి. అందులో ఆ పాన్లో ఎన్ని అయితే పడతాయో అన్ని మాత్రమే వేయాలి, ఎక్కువ వేయకూడదు. ఒకదానికొకటి అతుక్కోకోకుండా ఎన్ని పడతాయో అన్ని మాత్రమే వేయాలి. కలర్ చేంజ్ అయ్యేంత వరకు మనం వాటిని టచ్ చేయకూడదు. ఒక పక్క కలర్ చేంజ్ అయిన తర్వాత ఇంకో పక్క టర్న్ చేస్తూ ఈ విధంగా కంప్లీట్గా గోధుమ రంగు వచ్చేంత వరకు మనము ఈ లో టు మీడియం ఫ్లేమ్ని అడ్జస్ట్ చేసుకుంటూ వీటిని హీట్ హీట్ చేసుకోవాలి. వీటన్నిటినీ కూడా మనం పక్కకు తీసుకొని ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇవి అయిపోయిన తర్వాత మళ్ళా రిమైనింగ్ బాల్స్ అన్నిటినీ కూడా ఇందులో వేసి మనము ఈ బాల్స్ అన్నిటినీ కూడా గోధుమ రంగు వచ్చేంత వరకు చేసుకోవాలి. మంటని మాత్రం హై ఫ్లేమ్లో పెట్టకూడదు. మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టినప్పుడు మాత్రమే మనకు ఈ కలర్లో గులాబ్ జామున్స్ అనేటివి వస్తాయి. అంతేకాకుండా లోపలంతా లోపలంతా కూడా గులాబ్ జామున్ లోపలంతా కూడా బాగా ఫ్రై అవుతాయి అన్నమాట. హై ఫ్లేమ్ పెట్టినట్టయితే పైన మాత్రమే ఫ్రై అవుతుంది, లోపల మాత్రం పచ్చిగా అట్లే ఉంటుంది. కాబట్టి లో టు మీడియం ఫ్లేమ్ అడ్జస్ట్ చేసుకుంటూ అట్లీస్ట్ ఫైవ్ మినిట్స్ అన్నా కూడా మనము వీటిని ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. మీకు చూస్తున్నారు కదా, ఈ విధంగా బాల్స్ అన్నిటినీ డీప్ ఫ్రై అయిన తర్వాత ఒక వన్ మినిట్ టూ మినిట్స్ పక్కన పెట్టేసి ఈ వేడిగా ఉన్న షుగర్ సిరప్లోకి ఈ వేడి బాల్స్ని వెంటనే కూడా ట్రాన్స్ఫర్ చేసేయాలి. అప్పుడైతేనే ఇవన్నీ కూడా హీట్ ద్వారా దాంట్లోకి అబ్జర్వ్ చేసుకొని బాల్స్ అన్నీ కూడా బాగా సిరప్ని అబ్జర్వ్ చేసుకుంటాయి అన్నమాట. ఈ విధంగా చేసుకున్న తర్వాత ఒక త్రీ అవర్స్ తర్వాత మనం గులాబ్ జామున్లని తినొచ్చు. ఇలా చాలా టేస్టీగా ఉంటాయండి. Thanks for watching. Please subscribe.